అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలకలం రేపినటువంటి ప్రవీణ్ హత్య కేసు విషయం అయితే రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతుంది అనేది మనము స్పష్టంగా కూడా చూస్తున్నాము. ప్రతిరోజు కూడా లైవ్లో మరి డిబేట్లో అదేవిధంగా న్యూస్ ఛానల్ అయితే చూస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసి ఈ యొక్క కేసు విషయం అయితే ఇప్పుడు వచ్చేసి ఒక సోషల్ మీడియాలో ఎక్కువ సర్క్యులేట్ అవుతున్న విషయం ఏంటంటే, ఈరోజు వచ్చేసి ప్రవీణ్ వచ్చేసి ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒక క్వార్టర్ బాటిల్ అంటే మందు కొన్నటువంటి విజువల్స్ ఇప్పుడు ఎక్కువ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అదేవిధంగా విజువల్స్ కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మొన్నటి వరకు వచ్చేసి ఈ యొక్క విజువల్స్ అయితే రాలేదు. ఈ రోజు వచ్చేసి ఈ యొక్క విజువల్స్ బయటికి రావడంతో అందరూ కూడా ఈ యొక్క వీడియోపై కాంట్రవర్సీ కూడా మాట్లాడుతున్నారు. అసలు ప్రవీణ్ కుమార్కి తాగే అలవాటు లేదు కదా, ఆ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మందు ఎలా కొంటారు అనేది అయితే చాలా మంది కామెంట్లు అయితే పెడుతున్నారు. అదేవిధంగా ఆయన కంపల్సరీ తాగింటాడు అని కొంతమంది రకరకాల విధాలుగా అయితే మాట్లాడుతున్నారు అనేది మనకు ఇప్పుడు స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది అనమాట. అయితే తాజాగా ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోపై మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఆ యొక్క వీడియోలో వచ్చేసి కొన్ని న్యూస్ ఛానల్లో చూసాం కదా మనం కూడా. ఆ యొక్క న్యూస్ ఛానల్ మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఆ యొక్క న్యూస్ ఛానల్లో ప్రవీణ్ కుమార్ వచ్చేసి అక్కడ మందు కొన్న తర్వాత ఫోన్పే కూడా చేశాడు అనేది మాట్లాడుతున్నారు. అయితే అక్కడికి వెళ్ళినటువంటి రిపోర్టర్ అడిగేటువంటి ప్రశ్నలకు ఫోన్పే ఇక్కడ మేము చేసినా కూడా ఇక్కడ మాకు చూపించదు కదా, జస్ట్ మేము ఫోన్పే చేశాము అనేది మీ ద్వారానే మేము చూస్తాము, అది అక్కడ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది కదా అనేది వాళ్ళైతే చెప్తున్నటువంటి విజువల్స్ ఆ యొక్క న్యూస్ ఛానల్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అంటే ఇక్కడ క్లారిటీ మెయింటేషన్ లేదనమాట. జస్ట్ అక్కడ ఫోటోలో ఒక మందు కొనుక్కొని హెల్మెట్ కొనుక్కుంటున్నటువంటి వ్యక్తి మాత్రం విజువల్స్ అయితే స్పష్టంగా అయితే కనబడుతుంది. మరి ఫోన్పే కొట్టినటువంటి వ్యక్తి ఆ యొక్క డీటెయిల్స్ తీసుకోవడంలో కూడా పెద్ద విషయం కాదు అనేది మనము ఈ యొక్క పాయింట్ కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే ఆ యొక్క విజువల్స్ మనం డెఫినెట్లీగా ఆయన ప్రవీణ కాదా అనేది మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. అక్కడ ఇక్కడ క్రైమ్కి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చేసి అంటే కిల్లర్స్ యొక్క విధంగానే మళ్ళా వారు మారు వేషంలో వచ్చి ఆ యొక్క విధంగా చేసింటారు అనేది ఇప్పుడు ఎక్కువ మంది ఆలోచిస్తున్నటువంటి విషయం అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే ఎక్కువ ప్రవీణ్ కుమార్ గారిని చంపి అక్కడ పాడివేసి ఈ యొక్క అంత క్రైమ్ ఇదంతా మొత్తం ఫేక్ బైక్ చేసుకొని అంత ప్రచారం చేస్తున్నట్లు ఆ యొక్క అభ్యర్థి బైక్ తీసుకొని వెళ్ళాడు, అదేవిధంగా అక్కడ మందు కొంటున్నాడు, అదేవిధంగా ఒక దాన్ని నిలబడి కూర్చున్నటువంటి విజువల్స్, అదేవిధంగా నాకు నీరసంగా ఉందని చెప్పినటువంటి ఒక అభ్యర్థనలు, రోడ్డు మీద జరుగుతున్నటువంటి విజువల్స్, ఇవన్నీ అన్నీ జరిగేది ఒక కట్టుకథలాగా ఉంది అనేది అయితే చాలా మంది అనుకుంటున్నటువంటి విషయము. అయితే మరోపక్క వచ్చేసి మరి మంది డెఫినెట్లీగా మేబీ ఆయన మందు కొనిండొచ్చేమో, తాగిండొచ్చేమో, మేబీ బైక్ తాగిన తర్వాత డ్రైవింగ్ సమంగా రాక కింద పడిపోయింటారు అనేది అయితే వీళ్ళు ఒక కోణంలో ఆలోచిస్తున్నటువంటి విషయం అనమాట. మొత్తానికైతే మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఈ యొక్క ప్రవీణ్ కేసు వచ్చేసి ఒక సవాలుగా మారింది అనేది అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఇప్పటికే వచ్చేసి రాష్ట్ర పోలీసులు వచ్చేసి 300కు పైగా సీసీ కెమెరాలు ఫుటేజీలు పరిశీలించారంటే ఈ యొక్క కేసు ఎంత దర్యాప్తుగా జరుగుతుందో అనేది కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. కానీ ఒక వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన మందు కొన్నాడు అనేటువంటి విజువల్స్ చూస్తుంటే ఆ యొక్క విజువల్స్ని ఎక్కువగా నెగిటివ్ కామెంట్లు అయితే పెడుతున్నారన్నమాట. అక్కడికి ఆయన ఆడ వెళ్ళినటువంటి వ్యక్తి ప్రవీణ్ కుమార్ కాదు అనేది అయితే చాలా మంది అయితే కామెంట్లు అయితే పెడుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. సో వెయిట్ అండ్ సీ, మరి ఏం జరుగుతుందో అనేది మనము వెయిట్ చేయాలి. డెఫినెట్గా అయితే ఈ యొక్క కేసుకి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది అనేది మన యొక్క అభిప్రాయం. సో ఆ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రవీణ్ కుమార్ కాదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.